ఎన్ని కష్టాలున్నా ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో నేను పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముగ్గురం కలిసి ఎన్డీఏ కూటమిలో ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం సూపర్ సిక్స్ చెప్పాం ఈరోజు కూడా చెప్తున్నాం చిత్తశుద్ధితో పనిచేస్తాం కష్టపడి పనిచేస్తాం రాత్రి బగుడు శ్రమ చేస్తాం మేము చెప్పిన మాటలను నిలబెట్టుకోవడానికి అనుక్షణం పనిచేస్తామని మరొక్కసారి ఈ అసెంబ్లీలో ఈరోజు అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే వచ్చిన వెంటనే ఒకప్పుడు రెండు వందల రూపాయలు పింఛనుంటే రెండు వేల రూపాయలు పద్నాలుగు పంతొమ్మిది నేనే చేశాను అదే సమయంలో నాలుగు వేల రూపా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేశాం ఇంకొక పక్కన దగ్గర దగ్గర దేశ చూస్తే ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మంది దివ్యాంగులు ఈరోజు మీరు చూసినప్పుడు ఐదు సంవత్సరాలు ఒక్క పైసా పెంచలేదు మూడు వేల రూపాయల నుంచి ఒకేసారి ఆరు వేల రూపాయలు చేసిన కోటని ఎల్డిఏ అదే మరిగా దేశ కడహన్ లెప్రసీ పేషెంట్స్ కూడా డబ్బులు ఇవ్వాలంటీర్లకు మనసు రాకపోతే ఏడు వేల ముప్పై మూడు మందికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇచ్చాం ఈరోజు అధ్యక్ష మీరు చూస్తే మూడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం మూడు వేల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు చేశాం కొంతమంది లెపరసీ కానీ డయాలసిస్ పేషెంట్స్ పదివేలు చేశాం కొంతమంది బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే మానవత్వాన్ని నిర్వహించుకున్న కూటమి ఎన్డీఏ కూటమి దీనికోసం అధ్యక్ష భారతదేశంలో నేను చాలా గట్టిగా చెప్పగలుగుతున్నాను దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అరవై నాలుగు లక్షల మందికి పింఛన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం సింగిల్ లార్జెస్ట్ ప్రోగ్రామ్ కంట్రీలో ఈ యొక్క పెన్షన్ అధ్యక్ష ఇది ఎవ్రీ మంత్ ఒక పవిత్రమైన సేవాభావంతో ఇస్తున్నాం ప్రతీ నెల మొదటి తారీఖు వెళ్తున్నాం మొదల తారీఖున ఈ ఇచ్చి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం పేదవాళ్ళని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళకు అన్ని విధాలు ఆదుకోవడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఇదే కాదు అతిశ ఒకప్పుడు జీతాలు ఎప్పుడొస్తాయో తెలియదు ఉద్యోగస్తులకి ముసలి వాళ్ళకి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు గర్వంగా చెప్తున్నా మొదటి తారీఖున ఎన్ని కష్టాలున్నా పింఛన్లు పేదవాళ్ళకి ఇవ్వడే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరికీ అదే రోజున పింఛన్లు ఇచ్చే జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అది ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా